తెలంగాణ వీరభద్రీయ వీరముష్ఠి సంఘం కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గోల్డెన్ జూబ్లీ క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా బుధవారం అయోధ్య బాలరాముని ప్రతిష్టాపన వార్షికోత్సవం సందర్భంగా తెలంగాణ వీరభద్రీయ వీరముష్ఠి సంఘం కేంద్ర కమిటీ అధ్యక్షులు కాటపల్లి వీరస్వామి, జాతీయ వీరభద్రీయ వీరముష్ఠి సంఘం అధ్యక్షులు కాటపల్లి రాజేశ్వర్రావులు శ్రీరామునికి చిత్రపటానికి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి చెవ్వ కొండయ్య, కోశాధికారి కాటపల్లి రవికుమార్, ఉపాధ్యక్షులు తుల్ల యాదయ్య, కోశాధికారి కాటపల్లి గండిస్వామి, వీరభద్రీయ వీరముష్ఠి చారిటబుల్ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి Chevva Srinivas, education committee chairman Katapalli Vittal, మాజీ ఉపాధ్యక్షులు కాటపల్లి ఎల్లయ్య, జాతీయ సంఘం అధికార ప్రతినిధులు కాటపల్లి ఎల్లేష్, చెవ్వ చిత్తరంజన్ గార్లు, సహ కార్యదర్శి కడెం టిల్లు గారు, కరసేవకులు మిట్టపల్లి మోహన్ మరియు వివిధ బస్తీ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం ప్రెస్ మీట్లో జాతీయ మరియు కేంద్ర సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ వీరభద్రీయ యువకులలో స్నేహభావం పెంపొందించడానికి ఈ క్రికెట్ టోర్నమెంట్ ఎంతో ఉపయోగపడుతున్నదని, కేంద్రం సంఘం ఆధ్వర్యంలో ఇలాంటి క్రీడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అని తెలిపినారు.
ఇట్రా ఇట్రా.
టిఫిన్ బాగా
గిట్టి చూడన్నా.
ఏ ఆవిడ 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 అందరూ.
బ్యాటింగ్.
బ్యాటింగ్.